ఆదిలాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై భాజపా ఎదురుదాడికి దిగింది. భాజపా ఎంపీ అభ్యర్థి గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ తీవ్రస్థాయిలో బదులిచ్చారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవకపోతే ఆరు గ్యారంటీలు అమలు కావని సీఎం చెప్పడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. ముందస్తుగానే ఓటమిని ఒప్పుకున్నట్లుగా సీఎం ప్రసంగం ఉందంటూ భాజపా నేతలు ఎద్దేవా చేశారు.
రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నికల ప్రచార సందర్భంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేయడం తప్ప వేరేది ఏది కనబడలే. ఇంద్రవెల్లి అమరవీరులకి మేము ఆదుకుంటున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంతకంటే దిక్కుమాలిన మాటలే ఉండవు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏప్రిల్ ఇరవై నాడున కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ. హంతకులే ఈ రోజు నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఇదంతా ఓట్ల కోసమే తప్ప వేరేది కాదని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తూ.
కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతే ఆరు గ్యారంటీల బాధ్యత మాది లేదు అని మాట్లాడతారు మీరు. అంటే మీరు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ మాటలే మాట్లాడినరా? ఈ రా ఈసారి అసెంబ్లీకి కూడా ఇయ్యాలా, వచ్చేసారి పార్లమెంటుకు కూడా ఇయ్యాలా, అయితేనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మీరు ఎప్పుడన్నా మాట్లాడినరా? ఎట్లా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలుస్తలేరు కాబట్టి మేము ఇచ్చినటువంటి ఈ ఆరు గ్యారంటీలు కూడా అమలు మాకు చెయ్యాలన్న ఉద్దేశం లేదు, కేవలం అధికారంలోకి రావడానికి మాత్రమే మాట్లాడినామని ముఖ్యమంత్రి గారి మాటలలోనే అర్థమైంది.